నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు షేక్ రుస్తుం బాబు, గుంటూరు వెస్ట్.
ఎక్కడన్నా మీరు? గుంటూరు. ఏం చేస్తుంటారు మీరు?
నాకు హోటల్స్ బిజినెస్ ఉన్నాయి.
Hotel business. So Jaganmohan Reddy గారి ప్రభుత్వం చూస్తున్నాం మనం, దాదాపు నూట యాభై సీట్లతో గెలిచిన తర్వాత కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు తీసుకుని ఈ రోజున నేను మీకు సిద్ధం అని చెప్పి సవాలు విసురుతూ ఉన్నారు. కురుక్షేత్ర యుద్ధం చేయబోతున్నాను పెత్తందారులతో అని చెప్పి కూడా మాట్లాడుతూ ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా ఆయన మంచి చేశానని చెప్తున్నాడు కదా, మరి మీకేమనిపించింది ఐదేళ్లలో, ఏం చెప్తారు?
ఒక వ్యాపారస్తుడిగా చెబుతున్నాను నేను. రెండు వేల ఇరవైలో నేను హోటల్ స్టార్ట్ చేసినప్పుడు కరెంట్ బిల్లు వచ్చి ఎనిమిది వేల ఐదు వందలు వచ్చేది. ఈరోజు వచ్చి ఇరవై ఐదు వేలు వస్తుంది.
ఉమ్,
అది మరి మా మాలాంటి వాళ్ళకి నోరు కొట్టడమా లేకపోతే మరి ఏం చేయాలి అతనే తెలుసుకోవాలి.
ఉమ్,
అలాగే ప్రతి వస్తువు రేటు గత గవర్నమెంట్లో ఐదు వందల రూపాయలు ఉండే గ్యాసు పదకొండు వందల ఎనభై రూపాయలు చేరింది.
ఉమ్, ఉమ్,
మరి అది డెవలప్మెంట్ అంటారా?
ఉమ్,
అలాగే నీరు నీరు సరైన టయానికి ఉండదు.
ఉమ్,
కానీ విద్యుత్ కూడా ఛార్జీలు అయితే పెరిగినాయి కానీ సమయానికి వచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడు వెళ్ళిద్దో తెలియదు, ఎప్పుడు వచ్చిద్దో కూడా తెలియదు.
ఉమ్. అదే అంటే ముఖ్యంగా ఈరోజు ఆయన చెప్తున్నాడు సంక్షేమ పథకాలు ఇచ్చాను, ప్రతి ఒక్కరిని ఆదుకున్నాను, ఈరోజు పేదవాడికి ఇల్లు ఇచ్చాను, ఇళ్ల స్థలాలు కట్టించాను అని చెప్పి మాట్లాడుతూనే ఉన్నారు. ఏం చెప్తారన్న?
నాలుగు కోట్ల మంది ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏదో యాభై లక్షల మందికి పథకాలు ఇస్తే మిగతా వారికి అన్యాయం చేసినట్టేగా.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళందరూ నిరాశతో ఉన్నట్టేగా. మా దగ్గర దోచుకొని వాళ్ళకి ఇస్తున్నామంటే, ఇప్పుడు ఇందాక ఉదాహరణ చెప్పా, కరెంట్ బిల్లు, నేను ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని.
ఉమ్,
ముస్లిమ్స్లో ఎక్కువ ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి.
ఉమ్,
అలాగే ఇప్పుడు నలుగురు మగపిల్లలు ఉంటే నలుగురు మగవాళ్ళు వెళ్ళి పని చేసుకొస్తారు. మహిళలు ఇళ్లలోనే ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లోనే ఉండి పని చేసుకుని ఉంటారు. ఈ నలుగురు వెళ్ళి నాలుగు ఆరు వందలు తీసుకొస్తే వాళ్ళు నాలుగు గదుల్లో ఉండాలా, నాలుగు గదుల్లో ఫ్యాను కావాల్సిందే. దాన్ని బట్టి మూడు వందల యూనిట్లు వస్తే రేషన్ కార్డు తీసేస్తున్నారు. మరి మేము మేము బతికేదేమో ఒక కష్టార్జితంతోనే. మైనార్టీ అంటేనే ఒక వెల్డింగ్ పనో, ఒక మెకానిక్ పనో, లేకపోతే ఒక చున్న పనో చేసుకునే సామాజిక వర్గం మాది. మే మేము బాగా అట్టడుగున ఇదిగిపోతున్నాం. మా ఓట్లతో మైనార్టీలు నా పక్షం ఉన్నారని అనుకుంటున్నారు. మైనార్టీలు పీక కోసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే వచ్చింది.
అంటే ఈరోజు ఆయన ఇచ్చారు కదా నా మీకు దుల్హన్ పథకం కింద మీకు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు, దాన్ని కూడా అమలు చేసిన ఘనత జగన్ అని చెప్పి అంటున్నారు, ఏమంటారు దానికి?
ఏ ప్రొసీడింగ్ లేకుండా ప్రతి కుటుంబానికి ఇంట్లో ఎంతమంది అయితే ఆడపిల్లలు ఉన్నారో యాభై వేల కాడికి తెలుగుదేశం ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. అలాగే ఏ కండిషన్ లేవు అని లక్ష రూపాయలు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మగపిల్లవాడు ఆడపిల్ల ఇద్దరు కలిసి టెన్త్ చదివితేనే ఇస్తానని ఒకటి ఇది పెట్టారు. ఆ పదో తరగతి చదివించుకునే స్తోమత మైనార్టీలకు ఉంటే మీ డబ్బు కోసం ఆశపడే ప్రసక్తి మాకు ఉండదు.
అందుకని అవి తీసేస్తే బాగుండిద్దని చెప్తున్నాం.
అదే. అంటే ముఖ్యంగా ఈరోజు నేను సిద్ధమని అంటూ కూడా సవాలు చేస్తున్నారు. పెత్తందారులా ఉన్నాడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ దోచుకోవడానికి వస్తున్నారు ఇద్దరు కలిసి. ఈరోజు పేదోడికి సెంటు స్థలం కూడా ఇల్లు కూడా కట్టించలేని పరిస్థితి వాళ్ళిద్దరిది. పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు ఏం సాధించాడు, ఒకరికైనా ఇల్లు కట్టించాడా అని చెప్పి కూడా సవాళ్ళు చేస్తున్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సెంటు స్థలం ఇస్తున్నానని చెప్తున్నాడు కదా, ఏమంటారు దాన్ని?
ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పేదోడికి పక్కా ఇల్లు కట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారిది, తెలుగుదేశం పార్టీది. నా నలభై గజాలు స్థలం అన్నారు. దాదాపుగా రాష్ట్రంలో దాంట్లో ట్వంటీ పర్సెంట్ కూడా ఎక్కడ పూర్తయి ఉండదు. మీరు టిడ్కో ఇల్లు చూసే ఉంటారు. బాబు గారు కట్టినటువంటి ఇల్లు, పేదల కోసం కట్టిన ఇల్లు మీరు దేశంలో ఎక్కడైనా చూడండి, బాబు గారు కట్టిన టిడ్కో ఇల్లు చూడండి, అవి కూడా ఇలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది.
అదే అంటే అన్న మీరు గుంటూరు ఆ ప్రాంతం అంటున్నారు, మీ ఎమ్మెల్యే ఎవరైతే మద్దాలి గిరి గారు TDP నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళడం కానీ, దాదాపు వెళ్ళిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడుని విమర్శించడం కానీ, ఇలాంటి తెలుగుదేశం పార్టీని విమర్శించడం కానీ చేస్తున్నారు. ఈరోజు మళ్ళా విడదల రజనీ గారిని తీసుకొచ్చి నిలబెట్టుతున్నారు అక్కడ, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
గిరి గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో కసిగా, అంత వ్యతిరేక పవనాలు ఉన్నా అతను గెలిచి గెలిపించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ వెస్ట్ ప్రజలది. దాన్ని నా ఆ నమ్మకాన్ని వదులుకొని అతను వెళ్ళి ఎలాంటి అపకీర్తికి గురయ్యాడో ప్రజలకు తెలుసు. ఈరోజు ఎటు ఎటు పనికిరాని మనిషిగా తేలిపోయాడు. అలాగే రజనీ గారు వచ్చారు, తెలుగుదేశం గుంటూరు వెస్ట్ తెలుగుదేశం అడ్డా, అది ఎవరిని వేసినా అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తాడు.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం అంతటా కూడా పల్లెలు కానీ గ్రామాలు కానీ అన్నీ అభివృద్ధి చేస్తూ పంచాయతీల్లోనే పని అయిపోతుంది, రాజధానితో పని లేకుండా పేదవాడికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నిజంగా ఎంతవరకు జరుగుతుంది అంటారు, ఏం చెప్తారు?
సచివాలయ సచివాలయాలని ఒకటి పూట కబడ్డీ ఒకటి తయారు చేసి సర్పంచులకి ఉత్సవ విగ్రహాలాగా పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. తన తన పక్కన ఉన్న మనిషికి కూడా ఒక చిన్న యాభై గజాలు ఇల్లు ఇప్పిలేని పరిస్థితిలో ఈరోజు వార్డు కార్పొరేటర్ కానీ సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ అలాంటి పరిస్థితిలో ఉన్నాడు. ఎవరైనా వెళ్ళి వారంటీ ద్వారా పోయి సచివాలయంలో పెట్టుకోవాలా? ఈ వ్యవస్థ వల్ల ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే మరలా చంద్రబాబు నాయుడిని ఎందుకు నమ్మాలి అసలు? ఇప్పటికే వెన్నుపోటు పొడిచాడు, జైలుకి వెళ్ళొచ్చాడు, గతంలో ఆరు లక్షల కోట్లు దోచుకున్నాడని చెప్పి ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు ఈ రోజున, ఏం చెప్తారు?
వెన్నుపోటు పొడిచారని ఎవరికి పొడిచారు అనేది అది క్లారిటీ ఇచ్చారు. పొడిపించుకున్న వాళ్ళ కుటుంబం వాళ్ళే చెప్పారు.
అదే
నందమూరి బాలకృష్ణ గారే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ ఇంత అభివృద్ధి చెందిందనే మాట మీకు ఇంతమంది వచ్చింది. అది వాళ్ళు ఎంత చెప్పినా నమ్మరు. గొడ్డలి పోటీ ఎవరనేది తెలుసు, వెన్నుపోటు గురించి మాట్లాడే హక్కు వాళ్ళకి లేదని నేను హెచ్చరిస్తున్నాను.
అదే అంటే అన్న మీ ప్రాంతంలో ఎవరైతే విడదల రజనీ గారు రావడంతో ఆవిడ వస్తున్నారనే ఉద్దేశంతోనే ఒక మహిళని ఇక్కడ రానివ్వకుండా చేయాలని పార్టీ ఆఫీస్ మీద దాడులు చేశారని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేశారు. ఆ రోజు జనసేన TDP కార్యకర్తలు కలిసి మా మీద దాడులు చేస్తున్నారని చెప్పి. సో ఏం జరిగింది అసలు, ఏం చెప్తారు మీరు?
దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. అది అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్లే రాళ్ళు వేసుకున్నారు. అది అక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహం ఉంది, ప్రతి జనవరి ఫస్ట్కి అక్కడ ప్రో ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. కావాలని అక్కడ వాళ్ళు అదే సమ అదే ఏరియాలు పెట్టుకోవడం కూడా ఒక రకంగా వాళ్ళకి వివాదాల్ని ప్రోత్సహించడానికి చేసిన కార్యక్రమం అది. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది, దీనికి ఎదురుగా వైసీపీ పార్టీ ఆఫీస్ పెడితే వాళ్ళని చూసి ఉమ్మినా మమ్మల్ని చూసి ఉమ్మారనే ఇది వచ్చింది. దాన్ని అసలు ముందు ప్రేరేపించడం చాలా తప్పు. మళ్ళీ గుంటూరు వెస్ట్ చాలా పెద్ద, చాలా విశాలమైన రోడ్లు ఉన్న ఏరియా చాలా ఉంది, ఇంకో ఏరియాలు పెట్టుకోవచ్చు. కావాలని వాళ్ళు అక్కడ పెట్టుకుంటే అదే ఏరియాలో ఉన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారి ఆఫీసులో ఎప్పుడన్నా దౌర్జన్యం జరిగిందా? అదే ఏరియాలో ఎల్లప్పిరెడ్డి గారి ఆఫీస్ ఉంది గార్డెన్స్లో, అదే తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గం ఎక్కువ ఉండే ఏరియాలో ఉన్న ఆఫీసులో ఏ రోజున ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయా? మీరు కావాలనే ఒక్కసారిగా గుంటూరు వెస్ట్ ప్రజలకి నేను తెలియాలి అనే ధోరణితో మీరు చేసిన పని అది.
అదే. అంటే అన్న ఈ సవాళ్ళు చేస్తున్నారు కదా, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తాను ఇంకా అని చెప్పి. దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో చూసాం మనం, ఆయన నా వెంట్రుకు కూడా పీకలేరు ఎంతమంది వచ్చినా అని చెప్పి సవాళ్ళు చేశారు. మరి ఈ రోజున నేను మంచి చేశాననే నమ్మకంతో నన్ను ప్రజలు దింపేస్తే హ్యాపీగా దిగిపోతానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
మీరు ఎంతమంది కలిసి వచ్చినా నా ఇంటికి పీకలేను అని అన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ప్రెస్ మీట్లో దేవుడి మీద భారం వేస్తానంటే ఎంత దిగజారిపోయాడో అది మన ముందే తెలుస్తుంది.
అదే. అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
మేకపోతు గంభీరంతో ప్రశ్నిస్తున్నాడు, చాలా దారుణమైన దెబ్బలుంటాయి. తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ఎప్పుడు వచ్చింది, ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలనే ధీమాతోనే ఉన్నారు. ప్రతి మనిషి ఫలానా పని అని కాదు, ఫలానా సామాజిక వర్గం కాదు, ప్రతి వ్యక్తి కూడా నిరాశ నిరుతో కొట్టుమిట్టాడుతున్నాడు. బాబు గారు రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, మా పిల్లల భవిష్యత్తు బాగు బాగుండాలి అందరూ ఎదురు చూస్తున్నారు.